గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీని పోలీసులు విజయవాడ జైలుకు తరలించారు. గురువారం ఆయనను హైదరాబాద్లో అరెస్ట్ చేసిన పోలీసులు ఆ తర్వాత విజయవాడకు తీసుకొచ్చారు. కృష్ణలంక పోలీస్ స్టేషన్లో సుమారు ఎనిమిది గంటల పాటు ఆయనను ప్రశ్నించారు. అనంతరం న్యాయమూర్తి ముందు హాజరుపరిచి జైలుకు తరలించారు. టీడీపీ ఆఫీసులోని పనిచేసే సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి దాడి చేశారని అభియోగం మీద వంశీని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయనతో పాటు శివరామకృష్ణ ప్రసాద్, లక్ష్మీపతిని విజయవాడలో అదుపులోకి తీసుకున్నారు. ఈ ముగ్గురి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ప్రకారం నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అటు విజయవాడ పటమట పోలీస్ స్టేషన్లో సత్యవర్ధన్ వాగ్మూలాన్ని పోలీసులు నమోదు చేశారు. వంశీ అతడి అనుచరులను విచారణ అనంతరం విజయవాడ జీజీహెచ్ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం విజయవాడ నాలుగవ ఏసీఎంఎం జడ్జి ఎదుట రాత్రి పదిన్నరకు హాజరుపరిచారు. ఇరు పక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి ప్రొసిక్యూషన్ వాదనలతో ఏకీభవిస్తూ అర్ధరాత్రి రెండున్నర సమయంలో వంశీకి అతడి అనుచరులకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధిస్తూ తీర్పునిచ్చారు. తెల్లవారుజామున మూడు గంటల సమయంలో వంశీని పోలీసులు జైలుకు తరలించారు. అటు వల్లభనేని వంశీ అరెస్టుపై అతడి భార్య పంకజశ్రీ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తన భర్త అరెస్టుపై న్యాయ పోరాటం చేస్తానన్నారు. అరెస్టు వెనుక రాజకీయ కుట్ర ఉందని ఆరోపించారు. వంశీకి ఆరోగ్యం బాగాలేదన్న ఆమె కనీసం టాబ్లెట్లు కూడా తీసుకోనివ్వలేదన్నారు. అసలు వంశీని ఎందుకు అరెస్ట్ చేశారో చెప్పలేదన్నారు. ఎక్కడికి తీసుకెళ్తున్నారో కూడా కనీసం సమాచారం ఇవ్వడం లేదని పంకజశ్రీ ఆందోళన వ్యక్తం చేశారు. వంశీ అరెస్టుపై హైకోర్టుకు వెళ్తామని చెప్పారు. న్యాయపరంగానే ఈ కేసును ఎదుర్కొంటామని పంకజశ్రీ తేల్చి చెప్పారు.